Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరు జాగ్రత్తగా మీరు ఆలోచన చేయండి. ఇక్కడ నిన్న ఏలూరు జిల్లాకు వచ్చినటువంటి ముఖ్యమంత్రి వర్యులు మాట్లాడినటువంటి విషయాలు, అలాగే కూటమి ప్రభుత్వం అనేది సుపరిపాలన, ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నాం. ఎస్, నిలబెట్టుకున్నారు. అది ఇక్కడ మరి DSC పరిస్థితి ఏంటి, టెట్ పరిస్థితి ఏంటి? తెలంగాణలో టెట్ నోటిఫికేషన్ విడుదలయ్యింది. ఏపీలో టెట్ DSC నోటిఫికేషన్ ఇంకా విడుదల కాకపోవటానికి గల కారణాలు సో యాజ్ it ఈజ్గా మీరే ఆలోచన చేయండి మిత్రులారా. నేను ప్రతి విషయాన్ని గురించి చెప్తుంటే నాకు కొంతమంది నిజంగా వాళ్ళు DSC ఆస్పిరెంట్స్ కాదండి. నాకు ఇంతకుముందు కూడా ఒక పది నిమిషాల క్రితం ఒక అతను ఫోన్ చేశాడు. మీరు టెట్ అంటారు, DSC అంటారు ఎందుకు, సో టెట్ DSC లేకపోతే పర్వాలేదు కదా అని కొంతమంది రకరకాల వ్యక్తులు DSC ఇవ్వకూడదని, మరికొంతమంది టెట్ ఇవ్వకూడదని, ప్రస్తుతం అయితే కనుక మేము చదువుతున్నాం కదా, సో మా చదువు ఇంకా అవ్వలేదు, మేము సెకండ్ ఇయర్ ఫస్ట్ ఇయరే చదువుతున్నాం, ఈ నోటిఫికేషన్ ఇంకా రెండు సంవత్సరాలు ఒక సంవత్సరం లేట్ అయితే బాగుంటుందని కొంతమంది చూడండి. అంటే కొంతమంది ఏమో రకరకాల వాదనలు. నాకు చాలామంది ఫోన్ చేసి ఒక అతనైతే కనుక మేము డబ్బులు ఇస్తాం సార్, మీరు దయచేసి వీడియోలు చేయకండి. నేను ఇప్పుడు చెప్తున్నాను మిత్రులారా, నేను రోజుకి మూడు నాలుగు వీడియోలు చేసేవాడిని, రోజుకి పది వీడియోలు పైన చేస్తాను. కేవలం టెట్ DSC కోసమే. మీరు చూస్తూనే ఉండండి, చాలామందికి తెలియదు, వాళ్ళందరికీ అర్థమవుతుంది. DSC ఈ టెట్ నోటిఫికేషన్ ఇచ్చే వరకు, DSC నోటిఫికేషన్ ఇచ్చే వరకు కూడా ప్రతిరోజు చేస్తూనే ఉంటాను. ఎందుకనంటే ఒకటి, మనం ఖచ్చితంగా సాధించుకోవాల్సినటువంటి హక్కు భారత రాజ్యాంగం మనకి ఇచ్చింది, ఇది తెలుసుకోండి. అలాగే భవిష్యత్తులో టీచర్కి బదులు ఏ అవకాశం ఉందా అంటే ఉంది. ఎందుకు లేదు? ఇప్పుడు మీరు అందరికీ అందుబాటులోనికి కృత్రిమ మేధ మీరే చూడండి, ముఖ్యమంత్రి గారు అన్నారు కదా. అలాగే భవిష్యత్తులో ఖచ్చితంగా అయితే కనుక ప్రతి పాఠశాలలో భవిష్యత్తులో టీచర్కి బదులుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సో ఖచ్చితంగా అయితే కనుక అమలు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. మీరు ఆలోచన చేయండి. అంటే ఇక్కడ ప్రతి ఇంటిలో కూడా ఏ ప్రతి ఇంటిలో ఉన్నప్పుడు ప్రతి బడిలో రాదు అని మీకు నమ్మకం ఉందా? అది ఈ సంవత్సరమే జరగవచ్చు, నెక్స్ట్ ఇయరే జరగవచ్చు, చెప్పలేం. ఐదు సంవత్సరాలు జరగ తర్వాతైనా జరగవచ్చు. అంటే ఇది అవకాశానికి దారితీస్తుంది. నేను మీ మంచి కోసం నోటిఫికేషన్స్ రావాలని, ప్రతి టెట్ అభ్యర్థి DSC అభ్యర్థి బాగుండాలని, జాబులకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. అలాగే మనం అద్భుతమైనటువంటి ప్రాక్టీస్ అండి. సో ప్రాక్టీస్ చేయగలగదును అనుకుంటేనే జాయిన్ అవ్వండి. రత్నం సార్ యొక్క వాట్సాప్ బ్యాచ్ అండి. జాయిన్ అవ్వాలి అనుకుంటే కనుక క్రింద ప్రతి వీడియో క్రింద నా వాట్సాప్ నెంబర్ ఉంది, వాట్సాప్కి మెసేజ్ చేయండి. సో కొంతమంది రకరకాలుగా మాట్లాడుతున్నారు బూతులతో, వాళ్ళ నంబర్లు అన్నీ కూడా సేవ్ చేస్తున్నారు. ఖచ్చితంగా లీగల్ ఆఫీసర్కి ఇస్తాను ఇవి.